Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఏమేమి చేసాము అన్నది మొత్తం కూడా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. పొద్దున్నే శ్రీయాంశి పాప వచ్చేసి దాని తల అదే షాంపూ రుద్దుకుంటానని చెప్పేసి చేసుకుంటుంది అనమాట. ఎవరికి శ్రమ పెట్టకూడదంట. సో ఎలా రుద్దుకుంటుంది చూడండి క్యూట్గా. ఒక లైక్ ఇవ్వండి. నిన్న లైవ్కి వచ్చానండి. చాలామంది అన్నారు అక్క కుకింగ్ వీడియోస్ చేయండి, ఏమైనా రెసిపీస్ కూడా షేర్ చేస్తూ ఉండండి వ్లాగ్స్లో అని చెప్పేసి చాలామంది అడిగారు కదా. సో ఈరోజు వీడియోలో వచ్చేసి నేను చూస్తూ ఉండండి, ఒక రెసిపీ అంటే పుదీనా పచ్చడి అయితే నేను షేర్ చేశానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది, అందుకని షేర్ చేశాను అనమాట. సో లాస్ట్లో అది కూడా చూపిస్తాను. ముందైతే మనము ఈ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇంకా సండే రోజు మార్నింగ్ అయితే అమ్మ ఇక్కడ టిఫిన్ ప్రిపేర్ చేస్తుందండి. గోధుమ పిండి అట్లు, ఇందులో బియ్యం పిండి కలపలేదు, అందుకని కొంచెం దలసరిగా వేసిందనమాట అట్లు అలాగా. సో ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత సరదాగా అందరం ఇంకా ఆశ్రిత్ బాబు టీవీ చూస్తున్నాడు. వన్ బై వన్ ఇంకా హెడ్ బాత్ చేయటం ఇవన్నీ చేశారనమాట. పిల్లలు అది మళ్ళీ స్కూల్స్కి వెళ్ళిపోతారు కదా, అందుకనే సండే హెడ్ బాత్ చేయించింది అమ్మ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ ఈరోజు వెజిటేబుల్స్ అన్నీ కలిపి బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఉన్నవి క్యాప్సికమ్, బంగాళదుంప, ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ వేసనమాట. సో ఇంకా బన్నీ అయితే కూరలు అవి కట్ చేసి పెట్టేసింది. అమ్మ వచ్చి లోపు ఇవి బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత మేము అందరం కూర్చుని అయితే భోజనం చేసాము. ఈవినింగ్ సరదాగా ఎక్కడికైనా వెళ్దామని అయితే అనుకున్నామండి. కాకపోతే ఇంకెక్కడికి వెళ్ళలేదు. సాయంత్రం ఇంకా చూస్తూ చూస్తుండగానే సాయంత్రం అయిపోయింది. నేనైతే ఒక వన్ అవర్ పైనే లైవ్ చూసాను, లైవ్ చేశాను నిన్న. అంటే త్రీ మంత్స్ అయిపోయింది లైవ్ చేసి. చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చా అక్క అన్నారు. చాలామంది అయితే మాట్లాడారండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నాకు మెసేజెస్ వస్తూ ఉన్నాయి, బట్ నేనే ఇంకా ఎగ్జిట్ అయి అయిపోయాను అనమాట. ఎందుకంటే లైవ్లోంచి బయటకు వచ్చేసేయాల్సి వచ్చింది. సో ఎందుకు అంటే ఇంకా ఏం చెప్తాను చెప్పండి, వన్ అవర్ పైనే ఉన్నాను కదా, మళ్ళీ ఇంట్లో పనులు ఉంటాయి కదా, అందులో చీకటి పడిపోతుంది. మళ్ళీ కాన్సెప్ట్ వీడియోస్ ఒక రెండు చేసుకుందాం ఈవినింగ్ అని చెప్పేసి అనుకున్నాను. సో అదనమాట. ఇక్కడ వీధిలోకి వచ్చేసి పువ్వులు వచ్చాయి ఈ లోపు ఈవినింగ్. తర్వాత రోజు దేవుడి పూజకి ఉపయోగపడతాయని చెప్పేసి అమ్మ అయితే కొన్ని పువ్వులు అయితే తీసుకుందండి. ఇంకా తర్వాత ఆకుకూరలు కూడా ఇంకా మార్నింగ్ మార్నింగ్ తీసుకొచ్చారనమాట ఆకుకూరలు. అంటే నెక్స్ట్ డే మళ్ళీ పప్పు కానివ్వండి ఏదైనా చేసుకోవచ్చు కదా, తోటకూర పులుసు, ఇంకా కరివేపాకు కూరలు అన్నీ వేయటానికి, తర్వాత పుదీనా ఇవన్నీ కూడా, కొత్తిమీర ఇవన్నీ తీసుకొచ్చారు. అయితే అవి స్టోర్ చేయటం అయితే మార్నింగ్ కుదరలేదనమాట. ఇంకా నేను నైట్ అయితే మెల్లగా పెట్టుకుని అన్నీ వలుస్తున్నాను. ఇవి పెద్ద కొంచెం బాగు చేయడం పెద్ద ప్రాసెస్ కదా. ఈ పుదీనా అంతా మొత్తం ఆకులన్నీ కూడా ఇలాగ వలిచేసి ఒక దాంట్లో వేస్తున్నాను అనమాట. దీంతోనే నెక్స్ట్ డే పచ్చడి చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఆ పచ్చడినే ఇప్పుడు మీతో కూడా ఎలా చేశాను ఏంటి అనేది రెసిపీ కూడా షేర్ చేస్తానండి.
అంటే నేను ఎలా చేశానని చూపిస్తాను. కరివేపాకు అయితే అలా బాక్స్లో వలిచేసి క్లోజ్ మూత పెట్టేసి పెట్టుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది, అన్ని కూరల్లోకి వాడుకోవచ్చు చక్కగా. ముందైతే కొంచెం ఆయిల్ తీసుకుని దాంట్లోకి ఆవాలు అలాగే మెంతులు అయితే వేసుకున్నానండి. ఇక్కడ నేను చూపించిన క్వాంటిటీ వేసుకున్నాను. తర్వాత కొంచెం వెల్లుల్లి కూడా వేసుకున్నాను. యాక్చువల్గా నేనైతే మర్చిపోయానండి, మర్చిపోయి వెల్లుల్లి తర్వాత వచ్చేసి ఎండుమిర్చి వేసేసాను అనమాట. ఒకేసారి పేలింది. ఈ మినపప్పు వేసుకోకుండా ముందే వేసేసాను, అందుకే గుర్తొచ్చి తర్వాత మినపప్పు వేసాను. మళ్ళీ ఎక్కువ ఫ్రై అయిపోతాయేమో అని చెప్పేసి మిరపకాయలన్నీ తీసేసి పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. అలాగా మినపప్పు ఫ్రై అయ్యే వరకు. మళ్ళీ మినపప్పుతో పాటు ఇది కూడా ఫ్రై అయిపోద్ది. ఒక్కోసారి కంగారులో అలా చేసేసుకుంటూ ఉంటాము. సో కానీ ముందే ఈ పోపులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడే ఈ ఎండుమిర్చి వేసుకోవాలి, ఎందుకంటే త్వరగా ఫ్రై అయిపోతుంది కదా. పచ్చడి అయితే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అప్పుడే నాకు అనిపించింది సరే మీతో కూడా షేర్ చేస్తే బాగుంటుంది కదా అన్న విధంగా అయితే ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. రెసిపీస్ కూడా షేర్ చేయమంటున్నారు కదా, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి అప్పుడు చెప్పండి. అంటే ఈ ఈ టైప్లో కూడా చాలామంది టొమాటోలు ఇవన్నీ కూడా వేసేస్తారు కదా, పచ్చిమిర్చి. అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత ఇంకా దీంట్లోకి పుదీనా కూడా వేసేసుకోవాలండి. పుదీనా కూడా ఇలా వాష్ చేసేసి బాగు చేసేసి పక్కన పెట్టుకున్నాను ముందు. ఈ క్వాంటిటీకి ఆ మిరపకాయలు అవన్నీ వేసుకున్నాను అనమాట. కరెక్ట్గా సరిపోయింది నాకు కారం అది. ఇక సాల్ట్ కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకుని దీంట్లోకే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. కొంచెం ఈ పుదీనాలోంచి వాటర్ అది రిలీజ్ అవుతుంది కదా, ఇంకా ఇది బాగా మగ్గిపోయి ఫ్రై అయిపోద్ది అనమాట. ఆ వాటర్ అంతా పోయి చక్కగా ఫ్రై అవ్వాలి. అప్పటిదాకా కూడా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఇంకా కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను నేను పులుపు కోసం. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. నేను మిక్సీ జార్లో వేసుకున్నాను, మర్చిపోయాను ఇది మగ్గించేటప్పుడు వేయడం. ఇలాంటప్పుడు చిన్న బెల్లం ముక్క వేస్తే కరిగిపోతుంది, ఈజీగా వేసేసుకోవచ్చు ముందే. సో ఇంకా సాల్ట్ అవి అడ్జస్ట్ చేసుకుని సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలంతే. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో అయితే తీసేసుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న బెల్లం ముక్క కూడా వేసుకున్నాను అనమాట, ముందు వేసుకోవడం మర్చిపోయానని చెప్పాను కదా. సో ఇలాగా దీన్ని అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న బెల్లం ముక్క మన టేస్ట్కి తగినట్టు ఇంకొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు కావాలంటే. వేసేసుకుని ఇంకా స్టవ్ మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకుని దాంట్లో ఇంగువ వేసుకుంటున్నానండి. ఇంగువ వేసుకుని కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చడి ఉంది కదా మనము గ్రైండ్ చేసి పెట్టింది, నేను కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను. అంటే ఆ మినప్పప్పు అది పొట్టు మినపప్పు వేసాం కదా, తింటుంటే బాగుంటుందని చెప్పేసి కొంచెం కోర్సుగా అయితే గ్రైండ్ చేశాను అనమాట, లైట్గా. సో ఇలా ఇది కూడా వేసేసి చక్కగా ఈ ఇంగువ నూనె అంతా దీనికి కలిపేసుకోవాలండి. ఇంతే వేడివేడి అన్నంలో కొంచెం గానుగ నూనె, తర్వాత కొంచెం ఈ పచ్చడి వేసుకుని టేస్ట్ చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట పుదీనా పచ్చడి. ఒకసారి అయితే ట్రై చేయండి. వ్లాగ్ ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye guys.